జై R.P.F! జై R.P.F! జై R.P.F! జై R.P.F! జై కృష్ణదేవరాయ! జై కృష్ణదేవరాయ! జై కృష్ణదేవరాయ! జై కృష్ణదేవరాయ! జై కృష్ణదేవరాయ! జై కృష్ణదేవరాయ!
ఈరోజు కదిరి పట్టణంలో రాయలవారి 493వ వర్ధంతి అత్యంత ఘనంగా కదిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మన బలిజలు, R.P.F సభ్యులు, కుల పెద్దలు, యువత, విద్యార్థులు వీరందరూ ఈరోజు రాయలవారిని గుర్తు చేసుకోవడానికి ఇక్కడంతా ఒక్కటి కావడం జరిగింది. బలిజల ఐకమత్యం కోసం నినదించడం జరిగింది. బలిజల సమస్యలపైన పోరాడాలని చెప్పేసి మనం అనుకుంటున్నాము. ఇంకా దాని తర్వాత ఈ కదిరి పట్టణంలో రాయలవారి యొక్క నిలువెత్త అతిపెద్ద విగ్రహం కూడా త్వరలో స్థాపించడానికి కూడా వచ్చేసి కమిటీ అనేది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది కూడా సంతోషదాయకమైనటువంటి విషయము. రాయలవారి యొక్క ఘనకీర్తిని కీర్తించడానికి మనం కాకపోతే ఇంకెవరు ముందుకు వస్తారు? మిగిలినటువంటి రాజకీయ నాయకులందరికీ కూడా నేను ఈ సందర్భంగా ఒక మెసేజ్ ఇస్తున్నాను. ఇక్కడికి వచ్చేసరికి రాయలవారి మెడలో వచ్చేసి ఒక్క పూలమాల లేదు. అంటే మీరు రాయలవారికి ఇస్తున్నటువంటి గౌరవం ఇదేనా? అంటే మీరు రాయలవారికి గౌరవం ఇవ్వకపోతే బలిజలకు కూడా గౌరవం ఇవ్వనట్టే లెక్క. మమ్మల్ని మీరు పక్కన పెడుతున్నారు. మీ అందరికీ సరైనటువంటి సమాధానం ఖచ్చితంగా త్వరలో చెప్తాం. ఈ సమాధానం అనేది కూడా అతి తీవ్రంగా ఉంటుంది. దానికి వేదిక అనేది R.P.F అవబోతుంది అనేటువంటి విషయం కూడా ఈరోజు కదిరి లక్ష్మీనరసింహస్వామి మందిరం ముందు నుంచి నేను చెప్తున్నాను. ఎందుకురా అంటే మాకు బాధేస్తుంది. మా వాళ్ళు అన్ని వర్గాల విగ్రహాలకు వచ్చేసి ముందరుండి పూలమాలలు వేయడం, నివాళులు అర్పించడం, వర్ధంతులు జరుపుకోవడం, జయంతులు జరుపుకోవడం, దానికి అన్నదానాలు చేయడం అన్నీ చేస్తున్నారు. కానీ మా యొక్క కులానికి దీపమైనటువంటి రాయలవారిని మాత్రము మీరంతా మర్చిపోతున్నారు. మిమ్మల్ని అందరినీ రప్పిస్తాం రాయలవారి విగ్రహం దగ్గరికి, మీతోనే మాలలు లేపిస్తాం, మీతోనే వచ్చేసి అన్నదానాలు చేపిస్తాం. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. బలిజలు అంటే బలవంతులు, బలిజలు అంటే వీరులు, బలిజలు అంటే శూరులు, బలిజలు అంటే ధీరులు. ఈ దక్షిణ భారతదేశంలో ఈరోజు మనం స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నామంటే కారణం రాయలవారే. ముమ్మాటికి బహమనీలు తరిమి కొట్టి బాబర్ను భయపెట్టి ఆయన ఈరోజు దక్షిణ భారతదేశంలో వేలాది గుళ్ళు కట్టించి వందలాది చెరువులు, 10,000 చెరువులు తవ్వించినాడు. ఆయన ఎన్నో కోటలు కట్టించి ఈ దక్షిణ భారతదేశంలో హిందూ ధర్మం నిలవడానికి కారణమైనటువంటి మహానుభావుడు. ఆ మహానుభావునికి మనం ఇచ్చేటువంటి గౌరవం ఇదేనా అని చెప్పేసి ప్రతి ఒక్క రాజకీయ పక్షంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులను, మిగిలినటువంటి వర్గాల ప్రజలను, వాళ్ళందరినీ కూడా నేను వచ్చేసి ప్రశ్నిస్తున్నాను. ఇది తప్పు. మాకు రాయలవారి యొక్క జయంతి, రాయలవారి యొక్క వర్ధంతి ఇవన్నీ ప్రభుత్వం వచ్చేసి ఆధీనంలో తీసుకొని ప్రభుత్వం ద్వారా వచ్చేసి ఈ వేడుకలు నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను